హలో ఆల్, నమస్తే, good morning, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో కార్తీక మాసం అయిపోయింది. ఈరోజు లాస్ట్ డే అమావాస్య అనమాట. ఈ మంత్ మొత్తం ఎక్కడికి వెళ్ళలేదు. ఈరోజు లాస్ట్ డే కదా, ఈరోజైనా వెళ్ళి టెంపుల్కి వెళ్ళేసి వద్దామని వెళ్తున్నాము. చాలా చలిగా ఉంది అసలు. మాకు ఇక్కడ 16 డిగ్రీస్ వరకు ఉందన్నమాట చలి అయితే. చాలా చలి పెడుతుంది. 9 అయింది ఇప్పటికీ, ఇంకా ఎక్కడ సూర్యుడు సన్ అయితే కనిపించట్లేదు.
సో ఆల్రెడీ కార్తీక మాసం అయిపోయి కూడా 10 డేస్ అవుతుంది. ఇది కార్తీక మాసం లాస్ట్ డే అమావాస్య రోజు షూట్ చేసినది. కానీ నేను అంత యాక్టివ్గా వీడియోస్ పోస్ట్ చేయట్లేదు కదా, సో అందుకు ఆ రోజు షూట్ చేసిన వ్లాగ్ ఉంటే అదైతే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. లాస్ట్ వీక్ అంతా నేను కొంచెం వర్క్ ఉండి నంద్యాలకి అయితే వెళ్ళినాను. సో అందుకు ఒక 10 డేస్ నుంచి నాకైతే వీడియోస్ ఎడిట్ చేయడానికి అవ్వలేదు. ఇదే లాస్ట్ డే, ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే నుంచి దీపాలు పెట్టుకోము కదా, సో అందుకు నేను ఇంటి బయట మొత్తం తులసమ్మ దగ్గర ఇలా దీపాలు అయితే వెలిగించాను. మార్నింగ్ అయితే నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి ఇక్కడ మాకు దగ్గరలో ఒక శివాలయం ఉంది, అక్కడికైతే వెళ్తున్నాము. మన సైడ్ అయితే ఈ కార్తీక మాసంలో ఎక్కడికైనా టెంపుల్స్కి వెళ్ళి 365 ఒత్తి వెలిగిస్తారు కదా, కానీ కార్తీక మాసం అంతా నేను ఇక్కడే ఉన్నాను, ఇంకా ఎక్కడికి బయటికి వెళ్ళడానికి కూడా అవ్వలేదు. సో టెంపుల్ కూడా వెళ్ళలేదన్నమాట. ఇంకా లాస్ట్ డే ఈ రోజైనా వెళ్దాము అని ఇక్కడ దగ్గరలో ఉన్న టెంపుల్కి వచ్చాము. ఇక్కడ షాప్స్లో ఎక్కడ కూడా నాకు 365 ఒత్తి అనేది దొరకలేదు. మన సైడ్ షాప్స్లో అయితే ఈజీగా దొరుకుతుంది కదా, అందుకు నేను ఏం చేసినానంటే మామూలుగా సపరేట్ సపరేట్ ఇండివిజువల్గా ఉంటాయి కదా, అవే మొత్తం 365 కౌంట్ చేసి థ్రెడ్తో ఒక వత్తిలాగా కట్టి నేనే ప్రిపేర్ చేసినాను. ఇంకా ఇంట్లోంచే నేను పిండి దీపం అయితే ప్రిపేర్ చేసి తెచ్చుకున్నాను, గోధుమ పిండితో చేసి పెట్టినది. ఈ కార్తీక మాసంలో మనం 365 ఒత్తి వెలిగిస్తే ఇయర్ అంతా దీపారాధన చేసిన పుణ్యం వస్తుంది అని చెప్తారు. కార్తీక మాసం మొత్తంలో శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ ఒక నెయ్యి దీపం వెలిగించిన చాలా పుణ్యం వస్తుందంట. ఇవన్నీ కూడా కార్తీక పురాణం అని ఒక బుక్ ఉంటుంది. ఆ బుక్లో మొత్తం కంప్లీట్గా కార్తీక మాసం గురించి రూల్స్, ఎలా ఈ కార్తీక వ్రతం చేసే వాళ్ళు ఏం పాటించాలి, ఎలా చేయాలి, ఏం తినాలి, తినకూడదు, ఇలా కంప్లీట్గా ఉంటాయన్నమాట. 30 డేస్కి 30 స్టోరీస్ ఉంటాయి అందులో. కార్తీక మాసంలో మెయిన్గా ఆవు నెయ్యి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఆవు నెయ్యి దొరకకపోతే నువ్వుల నూనెతో అయినా వెలిగించవచ్చు. ఆ రెండు లేకపోతే లాస్ట్లో కొబ్బరి నూనె యూజ్ చేయొచ్చు అనమాట. కానీ ఇప్పుడు మనం యూజ్ చేసే ఆయిల్స్ అన్నీ మిక్సింగ్ అని వస్తున్నాయి. సో అవి అంత ప్యూర్ కాదు. కార్తీక మాసం ఒక్కటి నువ్వుల నూనె లేకపోతే ఆవు నెయ్యి ఈ రెండే యూజ్ చేస్తాను దీపారాధన చేయడానికి. ఇక్కడ మీకు కనిపిస్తున్నారు కదా, సో శివుడు పక్కన వినాయకుడు, ఆ తర్వాత అమ్మవారు ఉంటారు. ఇంకా లాస్ట్ డే కాబట్టి ఈ టెంపుల్లో మొత్తం ఇలా బాగా డెకరేషన్ అయితే చేసినారు. ఇక్కడ చూస్తున్నారు కదా, అన్ని కలర్స్ వేసి ముగ్గులు వేసినారు. ఇంకా లక్ష దీపార్చన జరిగిందంట ఎస్టర్డే. కానీ ఇంకా నిన్న ఈవినింగ్ చేసినవి ఇంకా ఇప్పటికీ దీపాలు అయితే ఉన్నాయి, కొన్ని వెలుగుతూ ఉన్నాయి.
ఇక్కడ లక్ష దీపార్చన జరిగింది అని చెప్పినాను కదా, సో అందుకు మొత్తం ఇలా ఫ్లవర్స్తో అయితే డెకరేషన్ చేసినారు. లోపల దేవుడి విగ్రహాలకు కూడా మొత్తం ఫ్లవర్స్తో బాగా డెకరేట్ చేసినారు. వినాయకుడికి అయితే మొత్తం ఇలా డ్రై ఫ్రూట్స్ పెట్టి డ్రై ఫ్రూట్స్తో డెకరేట్ చేసినారు. కానీ ఇంకా అదంతా నేను దేవుడిని అయితే చూపించట్లేదు. టెంపుల్ బయట ఇక్కడైతే ఒక స్టేజ్ అరేంజ్ చేసినారు. మేబీ ఎస్టర్డే ఇక్కడ ప్రోగ్రామ్స్ జరిగినట్టున్నాయి. మేము ఉండే ప్లేస్లో అయితే హిందూ ఫెస్టివల్స్ బాగానే సెలబ్రేట్ చేస్తారు. ఇక్కడ గణేష్ చతుర్థి కూడా 2 మంత్స్ వరకు పెడతారనమాట వినాయకుడిని. టెంపుల్కి వెళ్ళి లేట్ అయిందని ఇంకా తర్వాత బ్రేక్ఫాస్ట్ ఇక్కడ బయటే తీసుకుంటున్నాము. ఆ తర్వాత ఆఫ్టర్నూన్కి అయితే నేను ఇక్కడ పన్నీర్ కర్రీ చేస్తున్నాను. ఇవి పన్నీర్ క్యూబ్స్ ఇలాగే వస్తాయన్నమాట, పీసెస్ లాగా. మనం జస్ట్ వాటిని తెచ్చుకొని ఫ్రై చేసుకోవడమే. ఆఫ్టర్నూన్ లంచ్లోకి కోకోనట్ మిల్క్తో చేసిన pulao and paneer curry. Coconut మిల్క్తో చేసిన పలావ్ అయితే చాలా బాగా వచ్చిందనమాట టేస్ట్. రెసిపీ అయితే షూట్ చేయలేదు, నెక్స్ట్ టైం చేసినప్పుడు ఎప్పుడైనా షూట్ చేస్తాను. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ 7 o'clock అనమాట. సో చలి అయితే బాగా పెడుతుంది అండ్ ఇంకా అక్కడక్కడ ఫాగ్ అయితే కనిపిస్తుంది కదా. నేను కొంచెం వర్క్ ఉండి నంద్యాలకైతే వెళ్ళినాను అనమాట, ఒక్కదాన్ని వెళ్ళినాను. సో అందుకు బస్ ఎక్కడానికి మా హస్బెండ్ వచ్చినారు, కానీ అప్పటికే బస్ వెళ్ళిపోయింది. సో అందుకు మా హస్బెండ్ బైక్ మీద పక్క ఊరు వరకు వెళ్ళి అక్కడ నుంచి ఇంకా నేను బస్ ఎక్కి బెంగళూరుకి అయితే వెళ్ళినాను.
మంచిది.
బెంగళూరు వరకు ఒక్కదాన్నే ట్రావెల్ చేసినాను. మా డాడీ అండ్ వాళ్ళ ఫ్రెండ్ బెంగళూరుకి వచ్చారు. సో నేను వాళ్ళతో పాటు కలిసి నంద్యాలకి అయితే వెళ్తున్నాను.
నాకు జర్నీలో ఉన్నప్పుడు మొబైల్ అసలు ఎక్కువగా యూజ్ చేయబుద్ధి కాదు. ఓన్లీ సాంగ్స్ పెట్టుకొని బయట నేచర్ని చూస్తూ అలా చిల్ అవుతూ ఉంటాను. సో మేము ఇక్కడ ఆఫ్టర్నూన్ స్టార్ట్ అయ్యాము. ఇంటికి వెళ్ళేలోపు 7:30 అలా అయితే అయింది. ఇంకా వెళ్ళి తిని రెస్ట్ తీసుకున్నాను. సో ఇది ఒక చిన్న వ్లాగ్. ఈ వీడియోకి అయితే ఇంతే. వీడియోని ఇక్కడి వరకు చూసినందుకు thank you so much. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Take care. Bye bye.